జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, అడియేన్ దీపారాణి శ్రీ రామానుజదాసి. ఈరోజు 7వ పాశురం నేర్చుకుందాం. ఆండాళ్ తిరువడగలై శరణం. కీషు కీషుండ్రెగుం அனைச்சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்ப கைபேர்த்து வாசனரும் குசலாயிச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தையரரவம் கேட்டிலையோ நாயக பெண்பிலாయి நாராயணன் మూర్తి కేశవనై పాడவும் నీ కేట్టే కిడత్తియో தேசமுடையாய் తిరువేలోరెంబావాయ్. ఆండాళ్ తిరుగడవలై శరణం. ఈ పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ పాశురంలో కృష్ణానుభవంలో ప్రావీణ్యం ఉన్న ఒక గోపికను ఆండాల్ నిద్రలేపుతుంది. అయితే ఈ గోపిక ఆండాల్ మరియు ఆమె స్నేహితుల మధురమైన స్వరాన్ని వినడానికి తన ఇంటి లోపలే, ఓయ్ పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులన్నీ కీచు కీచుమంటూ చేస్తున్న కలకలములు వినపడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల ఆ గోపకాంతులు తాము ధరించిన ఆభరణాన్ని ధ్వనించేటట్లుగా చేతులను తిప్పుతూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవి వినపడటలేదా? భగవత్ విషయానుభవములను ఎరిగిన దానవు సాక్షాత్తు
శ్రీమన్నారాయణుడే
ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేశి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతనికి కృతజ్ఞులమై అతని గుణగానం చేస్తున్నాము. అయినా వానిని వింటూనే ఇంకా పడుకునే ఉన్నావేంటి? మేము పాడే ఈ పాటలు ఆనందంతో నీవు మురిసిపోతున్నావులే. ఇకనైనా లేచి రా అమ్మా, వ్రతం ఆచరించడానికి ఇంకా ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను నిద్రలేపుతుంది ఆండాల్ దేవి.